ఫామ్ హౌస్ నిర్వాహకులు నిబంధనలు తప్పకుండా పాటించాలని, లేదంటే కఠిన చర్యలు తప్పవని మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి హెచ్చరించారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఫామ్ హౌస్ రిసార్ట్ యజమానులు, నిర్వాహకులతో శుక్రవారం మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందడంతో ఫామ్ హౌస్ రిసార్ట్లు ఏర్పాటు చేస్తున్నారన్నారు. ఫామ్ హౌస్ రిసార్ట్ యజమానులు, నిర్వాహకులు తప్పనిసరిగా అవసరమైన పార్టీలకు ఖచ్చితంగా అనుమతులు తీసుకుని ఫంక్షన్లు ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఫామ్ హౌస్ రిసార్ట్లలో మొత్తం కనిపించేలా సీసీ కెమెరాలు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలన్నారు. ఏదైనా పోలీసులు అనుమతులు కావాలంటే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలన్నారు. పోలీసులు ఫామ్ హౌస్ రిసార్ట్లను పరిశీలించినప్పుడు సహకరించాలని తెలిపారు. కుటుంబ అవసరాల కోసం ఫామ్ హౌస్లో ఏర్పాటు చేసుకునే వాళ్ళు కూడా అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారిపై ఉందన్నారు. ఈవెంట్లు, పార్టీల్లో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేపట్టకుండా, డ్రగ్స్, ముజ్రా లాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత నిర్వాహకులదే అన్నారు. వాహనదారులు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వారి ఇతర ప్రాణాలకు హాని తలపెట్టొద్దన్నారు. ఈ కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం ఏసీపీ రాజు, సీఐలు Mahender Reddy, Adibatla CI Ravikumar, Yacharam CI Nandeeshwar Reddy, pharma city Satyanarayana, Madugula Venugopal, farm house resort యజమానులు, నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని రకాలుగా కూడా సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఇటు పోలీస్ సోర్స్ కూడా మీకు కంప్లీట్ గా క్లోజ్ అవుతుంది. సో ఇట్లాంటి తలనొప్పులు మీరు తెచ్చుకోవద్దు. కాబట్టి మీకేం హెల్ప్ కావాలి మా పోలీస్ సైడ్ నుంచి, అది మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అని చెప్పేసి మనం ఇక్కడ ఈ రోజు ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ లాగా పెట్టుకుందాం అని చెప్పేసి, ఏదైతే ఒక బ్యాడ్ ప్రాక్టీస్, బ్యాడ్ కల్చర్ ఏదైతే ఉందో, అంటే మనము ఒక మ్యారేజ్ కానీ, హల్దీ కానీ, సంగీత్ కానీ, ఒక 2 కేసెస్ లో కూడా అంతకుముందు చాలా చాలా అంటే ఎప్పుడు ఇట్లాంటి ప్రాక్టీస్ అయితే మహేశ్వరంలో ఎప్పుడు కనిపించలేదు. బట్ ఈ మధ్య చిన్న చిన్నగా వస్తుంది. ఇది ఇంకా ముందుకు వెళ్ళి ఇది ఒక డ్రగ్ పార్టీ లాగానో రేప్ పార్టీ లాగానో వెళ్లకుండా, అట్లాంటి కల్చర్ వెళ్లకుండా, ఇప్పటికే వాళ్ళు ఒక్కరే వస్తారని మనం చెప్పడానికి లేదు. మీరు కూడా వాళ్ళ యొక్క జాబ్ ఏంటి, సో వాళ్ళ యాంటిసిడెంట్స్ ఏంటి అనేది మీరు వెరిఫై చేసి ఇవ్వరు మోస్ట్లీ. ఆ సంస్కృతి మారుతున్నప్పుడే ఇట్లాంటి యాక్టివిటీస్ కి ఎక్కువగా స్కోప్ ఉంటుందన్నమాట. ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడానికి కూడా స్కోప్ ఉంటుంది. వరకు ఫామ్ హౌసెస్ అంటే వాళ్ళు వాళ్ళ ఫామ్ హౌసెస్ని కమర్షియల్ యాక్టివిటీస్, వీకెండ్ పార్టీస్ కోసము కమర్షియల్ యాక్టివిటీస్ చేస్తున్నటువంటి ఫామ్ హౌస్ ఓనర్స్ని ఇక్కడ సమావేశపరిచి వాళ్ళకి కొన్ని సూచనలు, సలహాలు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే శివారు ప్రాంతాల్లో కొన్ని ఫామ్ హౌసెస్ ఏర్పాట్లు చేసుకొని వాటిని కమర్షియల్ యాక్టివిటీస్ కోసం, వీకెండ్ పార్టీస్ కోసం హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వారికి ఎవరైతే రెంటల్ బేసిస్లో ఇస్తున్నారో వారి సైడ్ నుంచి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, తర్వాత ఎవరైతే ఆ ప్రోగ్రామ్ని ఫామ్ హౌస్లో ఎవరైతే రెంట్ తీసుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి బేసిక్ డీటెయిల్స్, ఆధార్ కార్డు కానీ లేకపోతే ఇంకేదైనా వాళ్ళ జాబ్ ఏంటి అనేది, తర్వాత వాళ్ళు ఎట్లాంటి యాక్టివిటీస్ చేయడానికి వాళ్ళు ఆ ఫామ్ హౌస్ని బుక్ చేసుకుంటున్నారు అనే విషయాన్ని కూడా కనీసం మినిమం బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఫామ్ హౌస్ ఓనర్స్ తీసుకుంటే కనుక రేపు రేపు వాళ్ళు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఇట్లాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్లో వాళ్ళు ఇన్వాల్వ్ కాకుండా ఉంటే బాగుంటుంది. వాళ్ళు ఇట్లాంటి కార్యక్రమాల్లో కనుక యాంటీ సోషల్ యాక్టివిటీస్లో కనుక వాళ్ళు కనుక పాలు పంచుకున్నట్లయితే అది ఫామ్ హౌస్ ఓనర్కి కూడా అది ఈక్వల్లీ బైండింగ్ ఉంటుంది కాబట్టి ఆ వైకేరియస్ లైబిలిటీ ఉంటుందని చెప్పేసి వాళ్ళకి ఆ విషయం తెలియాలి అని చెప్పేసి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ లేకపోతే ఎక్సైజ్ పర్మిషన్స్ కానీ, ఆ తర్వాత ఎక్కువగా నాయిస్ పొల్యూషన్ చేయకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళని ఇక్కడికి పిలిపించేసి వాళ్ళకి సలహాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు ఏదైనా అనుకున్నట్లయితే గనక వాళ్ళు మాకు ప్రియార్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఇంటిమేషన్ కనుక ఇచ్చినట్లయితే కనుక మేము కూడా ఒకసారి పీసీస్ని కానీ లేకపోతే పెట్రోల్ కార్స్ని కానీ పంపించేసి ఒకసారి ఆ ప్రాంతాలని మేము కూడా ఒకసారి మానిటర్ చేసుకునేందుకు వీలుగా ఉంటుందని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఇబ్రహీంపట్నం ఏరియాలో
55 నుంచి 60 వరకు గుర్తించామండి. సో అన్ని చిన్న చిన్నవి, యాక్చువల్గా చిన్న చిన్నవి అంటే 2 rooms, 3 rooms with swimming pool అట్లాంటి యాక్టివిటీస్, బేసిక్ మినిమం ఎమ్యూనిటీస్ తోటి ఉండి ఒక 10,000 నుంచి 15,000, 20,000 అట్లా రెంట్ వరకు ఉండి వీకెండ్ పార్టీస్ కోసము కొంతమంది IT people కానివ్వండి, లేకపోతే ఇంకా ఏదైనా చాలా మంది అక్కడ వీకెండ్స్ కోసం అని చెప్పేసి వస్తున్నారని చెప్పేసి తెలిసింది.
అనుమతులు ఉన్నాయి మేడం?
ఎంతవరకు అది ఫ్రెండ్లీగా మేము దాన్ని అప్లికేషన్ డెవలప్ చేస్తామనే దాని మీద ఆల్రెడీ దాని మీద ఒక ఎక్సర్సైజ్ నడిచింది. అది మా సిపి సార్ ఆధ్వర్యంలో అతి త్వరలో ఆ అప్లికేషన్ కూడా లాంచ్ చేయబోతున్నాం. సో ఈ సందర్భంగా మనం అందరి దగ్గర నుంచి డేటా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఒక బ్యాడ్ నేమ్ కూడా తీసుకురాకుండా మీరు చూసుకోవాల్సిన అవసరం కూడా మీకుంది. మంచాల్లో ఒక విషయం జరిగింది. ఇప్పుడు మంచాల్లో ఇప్పుడు ఆ ప్రాపర్టీ మీద అనే కాకుండా ఎవరైనా రావాలంటే కూడా చాలా వంద రకాలుగా ఆలోచిస్తారు. యాక్చువల్గా రాచకొండలో కూడా ఇంకా బెటర్గా, అంటే మీ ప్రైవసీకి మీ రైట్స్కి ఇబ్బంది కలగకుండా మీ అక్కడికైతే అక్కడికి కానీ ఇట్లాంటి జరిగిన సంఘటనలు ఏదైతే ఉన్నాయో అక్కడికైతే రావడానికి ఎట్లాగో ఆలోచిస్తారు. సో ఆ రకంగా మీరు మీ బిజినెస్ని కూడా కోల్పోతారు. కాబట్టి ఒక మంచి ప్రాక్టీస్ తర్వాత కూడా వాళ్ళు పర్మిషన్స్ తీసుకోకుండా మళ్ళీ ఇంకేదైనా శృతి మించి యాక్టివిటీస్ చేస్తున్నట్లయితే కనుక.